ఎలాంటి పప్పులు నానబెట్టకుండా ఇన్స్టెంట్గా పదే పది నిమిషాల్లో అయితే ఈ దోశ వేసేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. మార్నింగ్ ఏం చేయాలా అని ఆలోచిస్తూ ఉంటారు కదా, ఒక్కసారి ఈ విధంగా అయితే బియ్యం పిండితో కొత్తగా ట్రై చేయండి. మరి బియ్యం పిండితో దోశలు ఎలా ఏంటనేది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం పదండి. Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళకి లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది అనమాట. ఈ రోజు మరొక ఈజీ బ్రేక్ఫాస్ట్ మేము ముందుకు వచ్చేసాను. చాలా అంటే చాలా ఈజీ, ఇన్స్టెంట్గా ఎలాంటి పప్పులు నానబెట్టకుండా పదే పది నిమిషాల్లో చేసేసుకోవచ్చు. అది ఏంటో తెలుసా? బియ్యం పిండితో అయితే బియ్యం పిండితో అయితే దోశ చేయబోతున్నాను. మరి బియ్యం పిండితో దోశ ఎలా ఏంటనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఇంకా ఇక్కడ వచ్చేసి బియ్యం పిండి ఒక కప్ అయితే తీసుకున్నాను అండి. బియ్యం పిండి దోశలు అయితే చేసుకోబోతున్నాం మనము. చాలా అంటే చాలా మెత్తగా చాలా బాగుంటాయి. ఒక బౌల్ అయితే తీసేసుకొని ఒక కప్పు బియ్యం పిండి అయితే వేసేసుకోవాలి అండి. మీరు కొంచెం అయితే ఒకేసారి మిక్సీ జార్లోకైనా వేసుకోవచ్చు. ఒక కప్పు బియ్యం పిండికి హాఫ్ కప్పు బొంబాయి రవ్వ, సూజీ రవ్వ అంటారు కదండి, ఆ రవ్వ అయితే వేసుకోవాలి. అలాగే కొంచెం శనగపిండి, ఇలా ఈ మూడు కూడా వేసేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇలా ఈ విధంగా మూడు కలిసేలాగా కలిపేసుకొని ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ అంత చక్కెర. చక్కెర ఎందుకంటే మనకి కలర్ రెడ్ కలర్ వస్తాయి అన్నమాట. ఒక రెండు స్పూన్లంతా నూనె అయితే వేసుకోవాలి. మళ్ళీ ఒకసారి కలిపేసుకుందాం ఈ విధంగా. అలాగే హాఫ్ కప్పు పెరుగు, హాఫ్ కప్పు పెరుగు కూడా వేసేసుకొని మళ్ళీ ఒకసారి మొత్తం కలిపేసుకుందాము. అలాగే కొన్ని ఒక హాఫ్ కప్పు నీళ్ళు అయితే వేసుకుంటున్నానండి. ఇలా ఈ విధంగా మొత్తం వేసేసుకొని ఒకసారి కలిపేసుకుందాము. నీళ్ళు అనేది చూసుకొని వేసుకోవాలి. ఒకవేళ కొంచెం అయితే మనం డైరెక్ట్గా మిక్సీ జార్లోనే వేసేసుకోవచ్చు. ఇంకా కొంచెం నీళ్ళు అయితే వేసుకోవాలి. ఇలా ఈ విధంగా కొంచెం నీళ్ళు వేసేసుకొని కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మిక్సీ జార్ అయితే తీసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి దీన్ని.
ఇప్పుడు ఒక మిక్సీ జార్ అయితే తీసేసుకొని ఇలా కలుపుకున్న పిండిని మిక్సీ జార్లోకి అయితే వేసేసుకోవాలి. ఎంతైతే పడుతుందో అంత వేసేసుకుందాము. ఇప్పుడు మరి కొన్ని నీళ్ళు అయితే వేసేసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇంకా ఇలా పట్టేసుకున్న బ్యాటర్ని ఇంకొక బౌల్లోకి అయితే వేసేసుకోవాలి చూడండి ఈ విధంగా. ఇప్పుడు ఇంకా కొంచెం బ్యాటర్ అయితే ఉంది కదా, అది కూడా వేసేసుకొని మిక్సీ పట్టేసుకుందాము. అలాగే మరి కొన్ని నీళ్ళు అయితే వేసేసుకొని మరి మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఇలా మిగతాది కూడా పట్టేసుకొని ఇంకా ఈ బ్యాటర్ కూడా ఇందులోకి అయితే వేసేసుకుందాము. ఇలా ఈ విధంగా మొత్తం ఒకసారి కలిపేసుకొని కొంచెం గట్టిగా అయితే ఉంది కదా, ఇంకా కొంచెం నీళ్ళు అయితే వేసుకుందాము. ఇలా మొత్తం కూడా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. మొత్తం ఒకసారి చేత్తో బాగా కలిపితే బాగా కలుస్తుందండి. బియ్యం పిండి కదా, అంతా అక్కడే నిలబడిపోతుంది అనమాట. ఇలా చేత్తో బాగా కలుపుకోవాలి. ఇలా ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఇలా ఈ విధంగా నీళ్ళు అనేది చూసుకొని వేసుకొని బ్యాటర్ వచ్చేసి మనకి ఈ విధంగా ఉండాలి చూడండి. ఇప్పుడు ఒక పది నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుందాం. ఈ లోపు ఇందులోకి చట్నీ అయితే చేసేసుకుందాం. ఇంకా మూత పెట్టేసుకుని ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసి ఇప్పుడు చట్నీ చేసుకుందాం. ఇందులోకి ఇక్కడ వచ్చేసి పెన్నం అయితే పెట్టేసుకున్నాను. పల్లీలు అయితే వేయించేసుకోవాలి. మీడియంగా పెట్టేసుకొని పల్లీలు సిమ్ వేయించుకోవాలి. అప్పుడే చట్నీ అనేది చాలా బాగుంటుంది. ఇలా వేయించుకున్న పల్లీల్ని ఇంకొక ప్లేట్లో అయితే తీసి పెట్టేసుకున్నాను చూడండి. ఒక కడాయి అయితే పెట్టేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి జీలకర్ర ఒక స్పూను, అలాగే ఒక పది అన్ని ఎల్లిపాయలు అయితే ఇలా పొట్టు తీసేసుకొని వేసుకోవాలి. ఇలా ఈ విధంగా ఒకసారి బాగా కలిపేసుకుందాము. అలాగే కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి కూడా వేసేసుకోవాలి. వేసుకొని ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి. ఇవి మగ్గే వరకు, పచ్చిమిర్చి మగ్గే వరకు మగ్గించుకుందాము. ఇలా కొంచెం బాగా మగ్గిన తర్వాత ఇందులోకి కొంచెం చింతపండు కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. కావాలి అంటే నానబెట్టుకుని అయినా వేసుకోవచ్చు మీరు చింతపండు. ఇంకా ఇలా వేయించి పెట్టేసుకున్నాం కదా, ఇవన్నీ కూడా వేసుకోవాలి. పల్లీలు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఎల్లిపాయలు ఇవన్నీ కూడా వేసుకొని రుచికి సరిపడినంత ఉప్పు, సరిపడినన్ని నీళ్ళు, ఇలా ఈ విధంగా సరిపడినన్ని నీళ్ళు అయితే వేసేసుకొని చట్నీ పట్టేసుకుని అండి. ఇంకా ఇందులోకి తిరువాత అయితే పెట్టేసుకున్నాను. జీలకర్ర ఆవాలు, కరివేపాకు, నూనె వేసేసుకొని ఎండుమిర్చి. ఇంకా చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇంకా దోశ అయితే వేసేసుకుందాం మనము.
వేసుకునేటప్పుడు ఒకసారి పిండిని బాగా కలిపేసుకొని దోశ వేసేసుకోవాలి అండి. ఈ విధంగా ఇలా సెట్ దోశ లాగా కూడా వేసుకోవచ్చు, పెద్దగా కూడా వేసుకోవచ్చు. ఇలా ఈ విధంగా వేసుకున్నాక హైలో పెట్టేసుకోవాలి. నువ్వు చూస్తూ ఇప్పుడు కొంచెం ఆయిల్ అయితే వేసేసుకుందాం పైన. ఇలా ఒక సైడ్ బాగా కాలిన తర్వాత ఇంకో సైడ్ అయితే తిప్పేసుకుందాము. చూసారు కదా కలర్ ఎంత బాగా వచ్చాయో, చాలా అంటే చాలా రెడ్గా వస్తాయి మనం చక్కెర వేసుకోవడం వల్ల. ఇలా రెండు సైడ్లో బాగా కాల్చుకొని తీసేసుకోవడమే. ఇంకా మరి ఒకసారి ఇలా నీళ్ళు అనేది వేసేసుకొని వేసుకునేటప్పుడు పిండిని ఒకసారి బాగా కలిపేసుకోవాలి చూడండి. ఇప్పుడు ఇలా దోశ వేసేసుకోవాలి. కొన్ని ఎక్కువ స్ప్రెడ్ చేసుకోకుండా మీరు పెద్ద కావాలంటే పెద్ద దోశ ఇలా సెట్ దోశ లాగైనా వేసుకోవచ్చు. చూసారు కదా ఎలా బబుల్స్ వస్తాయో. వేసుకునేటప్పుడు మటుకు హైలోనే పెట్టుకొని వేసుకోవాలి ఈ దోశను వచ్చేసి. ఇప్పుడు కొంచెం ఇలా పైన నూనె అనేది వేసేసుకుందాము. ఇలా ఒక సైడ్ బాగా కాలిన తర్వాత ఇంకో సైడ్ తిప్పేసుకోవడమే. ఇలా రెండు వైపులా బాగా కాల్చుకొని తీసేసుకోవడమే చూడండి. ఇలా రెండు సైడ్లో కూడా బాగా కాల్చేసుకుందాం. ఇప్పుడు పెద్దగా అయితే వేస్తున్నాను. మనకి ఎలా కావాలంటే అలా వస్తాయి ఈ దోశలు, సెట్ దోశలా కానీ ఇలా పెద్దగా కానీ. చూసారు కదా ఎంత బాగా వస్తాయో. వేసుకునేటప్పుడు ఈ దోశని సిమ్లో పెట్టుకోవాలి, తర్వాత హైలో పెట్టుకోవాలి చూడండి. ఇప్పుడు కొంచెం ఆయిల్ అనేది వేసేసుకుందాము. ఇలా ఒక సైడు బాగా కాలిన తర్వాత ఇలా ఇంకా మెల్లంగా తీసేసుకోవడమే. చాలా అంటే చాలా ఈజీగా వస్తాయి, క్రిస్పీగా కూడా వస్తాయి చూడండి. ఇలాగా మీకు నచ్చినట్టు ఏ దోశ అయినా వేసుకోవచ్చు. ఇంకా ఎంతో టేస్టీగా ఉండే బియ్యం పిండితో అయితే మనకు దోశలు అయితే రెడీ అయిపోయాయి చూడండి, కలర్ఫుల్గా. ఇందులోకి వచ్చేసి మనం చట్నీ అయితే చేసేసుకున్నాం కదా, ఆ చట్నీలోకి అయితే చూసేద్దామండి. చూసారు కదా ఇది క్రిస్పీగా వస్తుందన్నమాట. మీకు నచ్చిన విధంగా చేసేసుకోవచ్చు. ఇది వచ్చేసి సెట్ దోశ అండి. చాలా అంటే చాలా మెత్తగా ఉంటుంది. చూసారు కదా ఎంత మెత్తగా ఉందో.
చాలా అంటే చాలా బాగున్నాయి బియ్యం పిండితో దోశలు వచ్చేసి. మీరు కూడా ఒకసారి బియ్యం పిండితో దోశలు అయితే ట్రై చేయండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చేయండి. చూసిన ఒక లైక్ అయితే చేయండి. అలాగే బియ్యం పిండితో దోశలు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye bye.